అభివృద్ధి పనులతో నగరం కొత్త రూపు సంతరించుకుంటున్నదని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. శనివారం నగరంలో వివిధ అభివృద్ధి పనులకు ఎమ్మెల్యే శంకుస్థాపనలు చేశారు. జనగామలో నూట తొంభై ఏడు పాయింట్ ఐదు లక్షల ట్రాన్స్ఫర్ డ్యూటీ నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులను శిలాఫలకం ఆవిష్కరించిన అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ, బొగ్గుగండ్ల కోసం సారవంతమైన భూములను త్యాగం చేసిన జనగామ ప్రాంతాన్ని సింగరేణి సంస్థ నిర్లక్ష్యం చేయడంతో అభివృద్ధిలో వెనుకబడిపోయిందని అన్నారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జనగామ గ్రామంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టామని చెప్పారు. చారిత్రక ప్రాధాన్యం కలిగిన జనగామ త్రిలింగ రాజరాజేశ్వర స్వామి ఆలయం శిథిలావస్థకు చేరుకున్న నేపథ్యంలో గతంలో ఉన్న విధంగా పునర్నిర్మించి తీరుతానని అన్నారు. ఈ మేరకు మంత్రి శ్రీధర్బాబు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో కలిసి తాను చేసిన విజ్ఞప్తి మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించి సుమారుగా పది కోట్ల రూపాయలు ఆలయ అభివృద్ధికి మంజూరు చేసినప్పటికీ పురావస్తు శాఖ ద్వారా పనులు జరపవలసి ఉన్నందున కొంత జాప్యం జరుగుతుందని తెలిపారు. ఆలయాన్ని చేరుకోవడానికి ఉన్న మూడు మార్గాలను వెడల్పు చేయడానికి గ్రామస్తులు సహకరించాలని కోరారు. గుళ్ల జనగామగా పేరున్న గ్రామానికి మునుపటి ఖ్యాతి తీసుకువస్తానని అన్నారు. ఆ తర్వాత ఇందిరానగర్లో నూట తొంభై మూడు పాయింట్ ఏడు ఐదు లక్షల నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు శిలాఫలకం ఆవిష్కరించారు. మురికివాడగా పేరున్న ఇందిరానగర్లో తాము చేపట్టిన అభివృద్ధి పనులతో సకల వసతులు సమకూరి అభివృద్ధి చెందిందని అన్నారు. అలాగే మాతంగి కాలనీలో నూట ఎనభై ఒకటి పాయింట్ ఏడు ఐదు నిధులతో చేపట్టనున్న అభివృద్ధి పనులకు కూడా ఎమ్మెల్యే శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. దీపం కింద చీకటిగా ఉన్న మాతంగి కాలనీ, కాజీపల్లి ప్రాంతాలకు కొత్త వెలుగులు తీసుకు వస్తున్నామని అన్నారు. తరచుగా ప్రమాదాలు జరిగే ఈ ప్రాంతంలో రోడ్డు వెడల్పు, డివైడర్, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రమాదాలను అరికట్టగలిగామని చెప్పారు. రెండేళ్ల కాలంలో ఈ డివిజన్లో నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి అభివృద్ధి పనులు చేపట్టామని తెలియజేశారు. డివిజన్ ప్రజల అభ్యర్థన మేరకు మరో రెండు కోట్ల రూపాయలు మంజూరు చేయడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. మరో వారం రోజుల్లో ఈ డివిజన్లో పాదయాత్ర చేస్తూ సమస్యల పరిష్కారానికి చర్య తీసుకుంటానని హామీ ఇచ్చారు.
రామగుండంలో నిజాం ప్రారంభించిండు పౌరస్ ఫ్యాక్టరీ, తర్వాత చాచా నెహ్రూ, తర్వాత మొరార్జీ దేశాయ్, తర్వాత ఇందిరాగాంధీ, మళ్ళీ ఎవరు రాలేగా, మొత్తం బంద్ అయిపోయింది. మళ్ళీ ఇవాళ ఈ యాభై సంవత్సరాల తర్వాత ఏదైనా అభివృద్ధి చెందుతుందంటే మీ కుటుంబ సభ్యుడిగా నాకు అవకాశం ఇస్తే నేను మన నాయకుడు శ్రీధర్ బాబు గారితో, భట్టి గారితో సమన్వయం చేసుకొని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క సహకారంతో అత్యద్భుతంగా ఈరోజు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తా ఉన్నాం.
సుమారు వెయ్యి కోట్లతో రోడ్లు, డ్రైనేజ్లు, నీళ్లు, మంచినీళ్లు, సాగునీరు, తాగునీరుతో పాటు బళ్ళు, కాలేజీలు, స్కూళ్ళు అన్ని ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి సంక్షేమం ఇవాళ పేదవాడికి అందుతా ఉంది. రెండు వందల కరెంటు ఉచితం అయితేనేమి, ఆరోగ్యశ్రీ పది లక్షలు అయితేనేమి, ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, గ్యాస్ సిలిండర్ అయితేనేమి, ఇవి కాకుండా పది సంవత్సరాల నుంచి రాని తెల్ల కాళ్ళు మీ ఇంటింటికి వచ్చి స్వీట్లు ఇచ్చి పంచినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు మీకు కలిసి ఇస్తా ఉన్నారు, అధికారులు కూడా. అదే కాకుండా మేము తినే తెల్ల బియ్యం, సన్న బియ్యం మీరు తినాలని ప్రతి ఒక్క పేదవాడికి ఇవాళ సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. ఇవాళ ఈ మాతంగి కాలనీ రోడ్డుకు రావాలంటే మనం ఇచ్చే ఇక్కడ వెలుగు దేశానికి వెలుగునైతా ఉంది. దేశం అందరికి వెలుగునిస్తాం, కానీ ఆ వెలుగు కింద చీకటి మాదిరిగా మన మాతంగి కాలనీ ఉండే, మన రామగుండం ఉండే. ఎన్టీపీసీకి సంబంధించిన నిధులతో కాలే, అడిగే లీడర్ లేకుండే. ఎస్సీ ఉన్నప్పుడు కాలే, అడిగే లీడర్ లేకుండే. బొగ్గుబాయి పైసలు రాలే, అడిగే లీడర్ లేకుండే. రెండు వేల కోట్లు పది సంవత్సరాల్లో కేసీఆర్ తీసుకుపోయింది. ఊర పందులు తిరిగే సిద్దిపేట రాష్ట్రానికి ఆదర్శ నగరంగా మారింది. అక్కడ దమ్మున్న నాయకుడు ఉన్నాడు కాబట్టి. అంటే ఇక్కడ మనం ఉన్న దమ్మున్న నాయకులు లేకనా, ఆలోచన లేకనా, నిర్లక్ష్యం వల్ల మనం నష్టపోయినాం. వాళ్ళు తెలియగల వారు కాబట్టి మనల్ని దోచుకొని ఆడగట్టుకున్నారు. మనకున్న నిధులతో మనం చేసుకోలేకపోయినాం. ఇప్పుడు నిధులు కావాలంటే నిధులు లేవు. ఈ సమయంలో కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి వెయ్యి కోట్లతో పాటు ఎన్టీపీసీని మళ్ళిచ్చిర్రు. ఎన్టీపీసీతో పాటు ఇలా పౌరోజు రామగుండం బొగ్గుబాయిలు బాయిలో కూడా ఐదు వందల మెగావాట్లతో కూడా ఇవ్వడానికి ప్రణాళిక చేస్తున్నారు, త్వరలో ఇస్తారు.
రామగుండం నగరపాలక సంస్థ కమిషనర్ జె అరుణశ్రీ మాట్లాడుతూ చేపట్టిన అభివృద్ధి పనులను ఎమ్మెల్యే ఆదేశాల మేరకు వేగంగా నాణ్యతతో పూర్తి చేయడం జరుగుతుందని అన్నారు. ప్రజలు కూడా నగరపాలక సంస్థకు సహకరించి ఇంటిని శుభ్రంగా ఉంచుకొని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు.
ఒకటి అంటే ఇప్పటిదాకా చాలా చాలా చెప్పారు. అంటే ఈ ఏరియా ఏదైతే ఉందో చాలా రిక్వైర్మెంట్, అవసరాలు ఎక్కువ ఉన్న ఏరియాస్ అన్ని చాలా వరకు వన్ బై వన్ చేసుకుంటూ వెళ్తున్నారు మా ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్తో మున్సిపల్ సైడ్ నుంచి. అదేవిధంగా ముఖ్యంగా అన్నింటిలో భాగంగా శానిటేషన్, మనందరికీ తెలుసు శానిటేషన్ చాలా ఇంపార్టెంట్. ఆ శానిటేషన్లో భాగంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఈ ఏరియాలో మనము వన్ క్రోర్ ఎయిటీ వన్ ల్యాక్స్తోని టేకప్ చేస్తున్నాము. మెయిన్గా Bhavani Nagar, Matangi colony, Swathi printing plus area, Sudarshan hospital, Sai jewellery, Vijayanagar ఈ లొకాలిటీస్లలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ టేకప్ చేయబోతున్నాం. చాలా వరకు ఆ, ఎక్కడైతే కవర్ కాలేదో ఆ ఏరియాస్ అన్ని కవర్ చేస్తున్నాం. మా రిక్వెస్ట్ ఏంటంటే కౌంటర్స్ కన్సర్న్ త్వరగా కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తీసుకురావాల్సింది కోరుతున్నాం. ఆ, ఇంతకుముందు చెప్పినట్టుగా యాక్చువల్గా ఇది ఇక్కడికి వచ్చినారంటే ప్రతి చిన్న చిన్న ఏరియాలో శానిటేషన్ మేము ప్రతిసారి చెప్తున్నాం, ఆ, బాగుండాలి బాగుండాలి. చిన్న రోడ్ మీద గార్బేజ్ ఎక్కడ ఉన్నా కూడా ఫోన్ చేస్తారు. అంటే మీ పబ్లిక్ సైడ్ నుంచి మా సైడ్ నుంచి కూడా సిటిజన్ అప్పీల్ ఏంటంటే మీరు కూడా మీ ఇల్లే కాదు సరౌండింగ్స్ పరిసరాలు కూడా నీట్గా ఉంచుకోవాలని కోరుతున్నాం. Thank you.
కార్యక్రమంలో నగరపాలక సంస్థ ఎస్సీ గురువీర, ఏఈలు రామన్, శివానంద్, తాజా మాజీ కార్పొరేటర్లు మాంకాల స్వామి, బొంతల రాజేష్, ధాతు శ్రీనివాస్, ముస్తఫా, బాలరాజ్ కుమార్, బెంద్రం రాజ్రెడ్డి తదితరులు పాల్గొన్నారు.